ఎవరైతే దుబాయ్ జాబ్ పర్పస్ రావాలనుకుంటున్నారో వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేసి రావడం మంచిది. మీకు తెలిసే ఉంటుంది, దుబాయ్లో అమ్నిస్టీ ప్రోగ్రామ్ అనేది నడుస్తుంది. అంటేను ఈ కల్లి వెల్లి వీసాలన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. ఎవరైతే ఓవర్ స్టేలు, ఫైన్స్ ఇలాంటివన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు అనమాట. సో ఇమిగ్రేషన్ టీం అంతా కూడాను, సిస్టమ్ అంతా కూడా బిజీగా ఆ పనుల పైన బిజీగా ఉన్నారు. రెండోది ఏంటంటేను విజిట్ వీసాలు కూడా రావడం లేదు. మీరు ఒకవేళ మీ వయసు 20 to 35లో అని ఉండి సింగిల్గా విజిట్ వీసాలు అప్లై చేస్తున్నా కూడా విజిట్ వీసాలు అనేవి రావట్లేదు చాలామందికి. సో అది ప్రాబ్లం. తర్వాత ఏంటంటే నువ్వు ఇందులో ప్రొఫెషనల్ వీసాలు మాత్రమే కనెక్ట్ అవుతున్నాయి అనమాట. ఇదనేది రావటం లేదు. సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ అనేది రావడం లేదు. అది బంగ్లాదేశ్ తర్వాత వీళ్ళకి కూడా అసలు దేంట్లో కూడా రావట్లేదు. పాకిస్తానీ అండ్ బంగ్లాదేశ్ దేంట్లో కూడా రావట్లేదు. ఇండియన్స్కి అయితే, ప్రొఫెషనల్స్కి అయితే వస్తున్నాయి అనమాట. ఈ కల్లి వెల్లి వీసాల్లోనే రీసెంట్గా మేము 22 మంది బంగ్లాదేశ్ వాళ్ళని తీసేసుకున్నాం. బంగ్లాదేశ్ వాళ్ళని ఎందుకు తీసేసుకుంటున్నాం అంటే వాళ్ళు లాంగ్ టైం అనేది ఉంటారనమాట. అంటే ఒకసారి వచ్చారంటే దాదాపు 4-5 ఏళ్ళ వరకు లీవ్ కోసం వాళ్ళు ప్లాన్ చేసుకోరు. హెల్పర్లు తీసుకున్నాను అనమాట. 22 మంది హెల్పర్లు బంగ్లాదేశ్లో తీసేసుకున్నాం ఈ కల్లివెల్లిలోనే. అంటే నువ్వు ఎవరైతే ఓవర్ స్టేలో ఉండి ఇలాంటి వాళ్ళని అనమాట తీసేసుకున్నాను అనమాట. సో ఇది రైట్ టైం, కొన్ని రోజులు రైట్ టైం కాదు రావడానికి, కొన్ని రోజులు వెయిట్ చేసి రావడం మంచిదనమాట. ఇక్కడికి వచ్చాక తర్వాత మీకు జాబ్స్ రాకుండాను మళ్ళీ ఇబ్బందులు పడే కంటేను కొన్ని రోజులు వెయిట్ చేసి రావడం మంచిది. మీరు ఊరు నుండే మీ కాలింగ్ వీసా మీ కమిట్మెంట్ ఉంటేను రావడం బెటర్, అలాంటిది పర్వాలేదు. లేదు ఇప్పుడు only job purpose visit visa పైన రావాలనుకుంటే కొన్ని రోజులు వెయిట్ చేయడం మంచిది. ఆల్రెడీ మీకు విజిట్ వీసా వచ్చి ఉంటేను, 60 డేస్ విజిట్ వీసా వచ్చి ఉంటేను మీకు 60 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి ఎండ్ ఆఫ్ 60 డేస్ అంటేను ఒక 40 రోజుల తర్వాతను ట్రై చేసి రావడం మంచిది అనుకుంటాను. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఇబ్బందులు పడే కంటే అది బెటర్ అనుకుంటాను.